Kalyan గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు మేము భారీ ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన యొక్క మంచితనము, ఆయన యొక్క ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ ఇంకా ఇలాంటి ఎన్నో శుభ బర్త్డే కార్యక్రమాలు జరుపుకొని ఆయన ఇంకా ఎన్నో మంచి పనులు చేస్తూ మాకు భవిష్యత్తులో ఆయన సీఎం కావాలని మా ఆకాంక్ష. ఆయన సీఎం అయితే ఈ రాష్ట్ర భవిష్యత్తే మారిపోతుంది. ఒక నీతి నిజాయితీ గల నాయకుడు ఒక పవన్ కళ్యాణ్ గారు ఈ కాలంలో పుట్టాల్సిన వాడు కాదు. ఎప్పుడో స్వాతంత్రం తర్వాత, స్వాతంత్రం కన్నా ముందు పుట్టాల్సిన వాడు ఇప్పుడు పుట్టినాడు. ఈ ఈ కాలంలో ఇంత మంచి మనసు, మంచి మంచి మనసు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత ఆస్తులు ఖర్చు పెడుతూ ఆయన ఏమాత్రం సంపాదించుకోకుండా ఖర్చు పెడుతున్నటువంటి ఇలాంటి నాయకుడు మన రాష్ట్రానికి ఒక్కసారి సీఎం అయితే భవిష్యత్తులో ఏదో జగన్ చెప్తుండే నేను ముప్పై ఏళ్ళు సీఎం అని, అట్లా కాదు. మా పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి సీఎం అయితే జగన్ యొక్క మాట మా పవన్ కళ్యాణ్ గారు నిలబెడతారు. ముప్పై ఏళ్ళు కంటిన్యూగా సీఎం అయినా అవుతాడు. ఎందుకంటే అంత మంచి ప్రభుత్వాన్ని అందిస్తాడు. రైతులకు ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టి ఒక్కొక్క రైతుకు యాభై వేల రూపాయలు ఇస్తూ ఆయన ఆస్తులు అమ్మి వ్యవసాయం బాగుపడాలా, వ్యవసాయం అభివృద్ధి చెందాలా, మన మన రాష్ట్రము మన దేశం అభివృద్ధి చెందాలంటే వ్యవసాయము రైతులు అభివృద్ధిలోకి రావాలని ఒక మంచి ఆకాంక్షతో చేసినటువంటి ఇటువంటి మంచి నాయకుడు దొరకడము మన రాష్ట్రంలో మనం చేసుకున్న ఎంతో అదృష్టము.
బాగుంది.
అటువంటి నాయకుడిని మనం పోగొట్టుకోకూడదు. అటువంటి నాయకుడిని భవిష్యత్తులో ఖచ్చితంగా సీఎం చేసి సీఎంని గెలిపించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉమ్మడి ప్రభుత్వమైనటువంటి బీజేపీ జనసేనకు కూడా ఎంతో సపోర్టుగా ఉంటూ ఎన్నో ఒడిదుడుకులను తట్టుకొని బీజేపీకి సెంట్రల్లో మంచి మంచిగా ఉంటూ అదేవిధంగా స్టేట్లో కూడా మన మన యొక్క టీడీపీ ప్రభుత్వానికి కూడా సపోర్ట్ చేస్తూ టీడీపీ ప్రభుత్వము బీజేపీకి ఎంతో నిలబడడానికి ఇతని సహకారం ఎంతో ఉంది.
మేజర్ ఈ లోగో దించు.
కాబట్టి ఇలాంటి నాయకుడు మనకు పుట్టడు, భవిష్యత్తులో పుట్టడు. ఇంకా కూడా పుట్టినటువంటి నాయకుడిని మనం కాపాడుకుందాం. కాపాడుకొని ఒక్కసారి సీఎం చేసుకుందాం, మన రాష్ట్రానికి మంచి అభివృద్ధి పథంలో నడిపించే విధంగా చేసుకుందామని ఈ
ఈరోజు బర్త్డే సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
ఈరోజు బర్త్డే సందర్భంగా మేము జెండా ఆవిష్కరణలు చేస్తూ, కేక్ కటింగ్ చేస్తూ, రక్త రక్త రక్తదాన శిబిరాలు చేస్తున్నాము.
ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో.
అది మా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి గవర్నర్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో, ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క దానికి మాకు సహకరిస్తాడు, ప్రతి ఒక్క విషయానికి వస్తాడు. అతను జనసేన లేదు, టీడీపీ లేదు, ఏ పార్టీ అనేది లేదు. అతను కలుపుకొని పోతూ మమ్మల్ని జనసేన పార్టీ నాయకుల్ని ఎంతో బాగా చూసుకుంటూ మేము ఏ చిన్న కార్యక్రమం పిలిచినా పిల్లోని మాదిరి వస్తూ హాజరైతూ మాకు ఎంతో సహకరిస్తున్నాడు. అలాంటి మంచి నాయకుడు దొరకడం కూడా మా నియోజకవర్గంలో మేము చేసుకున్న అదృష్టము. అలాగే మా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కూడా మంచి ఆరోగ్యంగా ఉంటూ ఇంకా పది కాలాలు ఆయన ఆరోగ్యంగా ఉండి మా యొక్క నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి నడిపిస్తాడని మా యొక్క ప్రజలు డోన్ నియోజకవర్గంలో జనసేన పార్టీ, బీజేపీ ఉమ్మడి కూడా అన్ని అందరి యొక్క అందరి ఓటర్ల తరపున అందరూ అందరి యొక్క నేను వారిని మరీ మరీ ఆరోగ్యంగా ఉంటూ దేవుణ్ణి మా పవన్ కళ్యాణ్ గారిని, మా సూర్యప్రకాష్ రెడ్డి గారిని ఆరోగ్యాలు ఇస్తూ ఎన్నో ఇట్లాంటి పుట్టిన పుట్టినరోజు రోజులు జరుపుకోవాలని కోరుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు అలాగే మా అభిమాన హీరో కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మా జన సైనికులు ఎంతోమంది రక్తదానం చేయడం జరిగింది.
సౌండ్
అలాగే మేము ఎప్పటి నుంచో అభిమానిస్తున్న మా హీరో, దేశంలోనే మన ప్రియతమ నాయకుడు, ప్రపంచాన్ని వణికిస్తున్న ఒక మోదీ గారు ప్రియతమ శిష్యుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరంతో పాటు జన సైనికుల సందోహం ఎలా ఉంటుందో ఒక కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆలం మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే మన dhone శాసనసభ్యులు అయినటువంటి కోట్ల సూర్యప్రకాష్ జయసూర్యప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించాము.
ఆ సౌండ్ తీసుకోండి అట్లా.
అలాగే బీజేపీ పార్టీ కూడా మాకు చాలా సహకరించింది ఈ కార్యక్రమానికి. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క జన సైనికుడు ఒక ఆయుధంలాగా తిరిగాడు. తన చేసే పని ఎలా ఉండాలంటే, దశాబ్దం కాలం పాటు పవన్ కళ్యాణ్ ఒక్క సీటు గెలవలేదు, ఒక్క సీటు గెలవలేదని ఎవరైతే హేళన చేశారో ఒకరోజు సభ పెట్టి అందరికీ హెచ్చరికలు జారీ చేశాడు. ఏమని? ఎవరైతే తొక్కితే ఎలా ఉంటుందో చూపిస్తామని నిరూపించాడు. పట్టుదల, కృషి ఇవన్నీ జన సైనికులకి చాలా అవసరం. మనం ఎదగాలంటే మన నాయకుడి లక్షణాలు మనకి పుణికి పుచ్చుకోవాలి. జన సైనికులు ఒక ఎలా ఉండాలి? పరశురామాస్త్రంలా ఉండాలి. శివుడికి పరశురాముడికి ఇచ్చిన అస్త్రంలా ఉండాలి. ప్రతి ఒక్క జన సైనికుడు కూడా కూటమి ప్రభుత్వాన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్లి మరిన్ని విజయమైన విజయవంతమైన కార్యక్రమాలు చేస్తూ మన dhone నియోజకవర్గంలో జన సైనికులు అంటే ఒక మెరుపులాగా ఉండాలి. ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు చాలా జరుగుతాయి. జన సైనికులు అందరు కూడా సపోర్టుగా ఉంటారు. ఎవరికి ఏ ఆపద వచ్చిన వచ్చిందన్నా కూడా మా ప్రియతమ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మూడో కంటికి తెలియకుండా సహాయం చేసిన వ్యక్తి. ఈరోజు తను సినిమాలు తీసుకుంటూ ప్రజలకు సొంత డబ్బు ఖర్చు పెట్టిన నాయకుడు ఎవరైనా ఉన్నారా దేశంలో అంటే ఓన్లీ వన్ పవన్ కళ్యాణ్. ఈరోజు మన ఆలా మోహన్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నాము. దానికి కూటమి ప్రభుత్వం కూడా మాకు సహకరించింది. బీజేపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, అలాగే మన మా జన సైనికులు అందరూ కూడా ఈరోజు విజయవంతంగా ఇంతటి కార్యక్రమం చేసినందుకు ప్రతి ఒక్కరికి జన సైనికులకు తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై జనసేన, జై జై జనసేన.